హలో అండి, welcome to the Telugu Railways, the complete railway information. మన telugu Railways యూట్యూబ్ ఛానల్లో రైల్వే గురించి కంప్లీట్ Information అనేది ఇవ్వడం జరుగుతూ ఉంది. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు రైల్వే గురించి టోటల్ Information విత్ అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్తో సహా మీకు రావడం జరిగిద్ది అనమాట ఖచ్చితంగా. సో అంతేకాకుండా తెలుగు రైల్వేస్కి టెలిగ్రామ్ ఛానల్ ఉందన్నమాట, మీరు చూడొచ్చు పక్కన. ఈ టెలిగ్రామ్ ఛానల్లో డైలీ క్విజెస్ కండక్ట్ చేద్దాం. దాంతోపాటు ప్రీవియస్ పేపర్ని పోస్ట్ చేస్తూ ఉంటాను, నా వీడియోస్ కూడా అక్కడ పోస్ట్ చేస్తూ ఉంటాను. నేను నా వీడియోస్లో ఉపయోగించే పీడిఎఫ్లు కూడా మన టెలిగ్రామ్లో పోస్ట్ చేస్తూ ఉంటాను. దాంతోపాటు డిపార్ట్మెంట్ ఎగ్జామ్స్కి సంబంధించిన పేపర్స్ కూడా మన టెలిగ్రామ్లో పోస్ట్ చేస్తూ ఉంటాను. మన టెలిగ్రామ్ ఛానల్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడికి వెళ్ళి మీరు జాయిన్ కావచ్చు. సో ఈ వీడియో అనేది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే రైల్వేలోని apprenticeship గురించి నేను క్లియర్ Information ఈ వీడియోలో ఇస్తాను. మీరు వీడియోని ఎండ్ వరకు ఖచ్చితంగా చూడండి, మీకు Information వస్తుంది. అంతేకాకుండా మన ఈ రైల్వేలోని గ్రూప్ డి జాబ్ త్వరగా రావాలంటే ఇదొక మార్గం అనమాట. apprentice ద్వారా చేసిన వారికి గ్రూప్ డి జాబ్ అనేది చాలా ఈజీగా తక్కువ మార్క్స్తో వస్తుంది. అది ఎలా వస్తుందో విత్ ప్రూఫ్స్తో సహా నేను ఈ వీడియో చూస్తాను. సో అసలు apprenticeship అంటే ఏంటి, అసలు ఎక్కడ చేయాలి, అంటే ఎలా చేయాలి, దీని గురించి కూడా క్లియర్ Information ఇస్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. సో ఇది అర్థం కావాలంటే ఈ వీడియో నేను 4 పార్ట్స్గా డివైడ్ చేశాను. పార్ట్ 1లో మనం అసలు apprenticeship అంటే ఏంటి, దీనికి ఎవరు అప్లై చేసుకోవచ్చో తెలుసుకుందాం. పార్ట్ 2లో మనం apprenticeship మీరు ఎక్కడ చేయాలి అసలుకి, సో అది ఎక్కడ చేస్తే మీరు రైల్వేలోని గ్రూప్ డి జాబ్ త్వరగా వస్తుంది, దాని గురించి తెలుసుకుందాం. నెక్స్ట్ పార్ట్లో మనం అప్రెంటిస్షిప్కి ఏజ్ లిమిటెడ్ ఎంత ఉండాలి దాని గురించి తెలుసుకుందాం. నెక్స్ట్ పార్ట్లో apprenticeship చేయాలంటే మీకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అనేది ఏముండాలి దాని గురించి తెలుసుకుందాం. ఫైనల్గా apprenticeship చేస్తే మీకు బెనిఫిట్ ఏంటి రైల్వేలో apprenticeship చేయడం వల్ల, సో దాని గురించి అంటే అసలుకి ఎందుకు విత్ ప్రూఫ్స్తో సహా ఎందుకు తక్కువ మార్కులతో గ్రూప్ డి జాబ్ పొందగలం, ఎలా సులభంగా పొందొచ్చు ఈ apprenticeship ద్వారా, దాని గురించి నేను ఈ బెనిఫిట్స్ ఈ పార్ట్లో నేను చెప్తాను. సో ఈ పార్ట్స్ అన్నీ మీరు క్లియర్గా తెలుసుకుంటే మీకు ఈ వీడియో apprenticeship గురించి క్లియర్ Information వస్తుందన్నమాట. సో ఫస్ట్ పార్ట్ అయినా apprenticeship అంటే ఏంటి, ఈ apprentice గురించి తెలుసుకుందాం. అంటే ఎవరు అప్లై చేయొచ్చు దీనికి తెలుసుకుందాం. అంటే నార్మల్గా apprenticeship అంటే ఇది ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనమాట. ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనేది రైల్వే అంటే వివిధ రైల్వే బోర్డ్స్ స్పెషల్గా నోటిఫికేషన్ జారీ చేసిద్ది అనమాట. ఎవ్రీ ఇయర్ ఆ 2 ఇయర్స్కి ఒకసారి ఆ నోటిఫికేషన్లో క్లియర్గా మెన్షన్ చేస్తారు వాళ్ళు. అంటే ఏ రైల్వేలో apprenticeship చేసినా పర్లేదనమాట, మీరు ఓన్లీ రైల్వేలో చేయాలి, రైల్వే యూనిట్లో apprentice నోటిఫికేషన్ రిలీజ్ చేసిద్ది అనమాట. చేసి మీకు ట్రైనింగ్ ఇచ్చేసి పర్మనెంట్ చేయలేదన్నమాట. కాకపోతే ఏంటంటే గ్రూప్ డి నోటిఫికేషన్లో 20% పోస్టుల్ని, ఫర్ ఎగ్జాంపుల్కి 100 పోస్టులు ఉంటే 20 పోస్టులు సపరేట్గా ఈ apprenticeship చేసిన వారి కోసం స్పెషల్గా ఉంచుతారనమాట. అవి మిగతా వాళ్ళు ఓపెన్ వాళ్ళు అప్లై చేసుకోవడం కుదరదు, ఓన్లీ apprenticeship చేసిన వాళ్ళే, అది కూడా రైల్వేలోని apprentice మాత్రమే చేయాలి. అప్రెంటిస్కి నార్మల్గా ఎవరు అప్లై చేసుకోవచ్చు అంటే నార్మల్ పర్సన్స్ అప్లై చేసుకోవచ్చు. దాంతోపాటు పీడబ్ల్యూడి ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. ఉమెన్ కూడా అంటే గర్ల్స్ కూడా ఈ అప్రెంటిస్కి అప్లై చేసుకోవచ్చు. మీకు తగిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏజ్ ఉంటే అప్లై చేసుకోవచ్చు. దాంతోపాటు ఎక్స్ సర్వీస్ మెన్ కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా apprentice అంటే ఇది ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనమాట. సో దీంట్లో ఇప్పుడు ట్రైనింగ్ చేసిన తర్వాత మీకు పర్మనెంట్ చేయరు, కానీ ఈ ట్రైనింగ్ చేసి ఈ ఎగ్జామ్లో పాస్ అయితే మీకు ఆ సర్టిఫికెట్తో మీరు సిసిఏఏ కోటా అంటారు. అంటే అర్థం ఏంటంటే గ్రూప్ డిలో సపరేట్ కోటా ఉంది, దాన్ని సిసిఏఏ అంటే కోర్స్ కంప్లీటెడ్ apprentice యాక్ట్. ఇది ఒక సిసిఏ కోటా 20% ఉండిద్ది. దాని కింద మీరు అప్లై చేసుకొని ఈజీగా జాబ్ సంపాదించవచ్చు. ఈ apprentice మనం ఎక్కడ చేయాలో సెకండ్ పార్ట్లో తెలుసుకుందాం. apprentice నేను ఇందాక చెప్పినట్టు apprentice అనేది నార్మల్గా ఐటీఐ చేసిన తర్వాత చేస్తారు. సో ఈ apprentice అనేది ఎక్కడైనా చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్కి రైల్వేలో బోర్డ్స్లో కాకుండా అదర్గా ఓఎన్జీస్లో దేంట్లో అయినా apprentice సపరేట్గా మనం చేయొచ్చు అనమాట, ప్రైవేటు ఆర్గనైజేషన్లో కానీ. కానీ ఎక్కడ చేసినా రైల్వేలోని ఈ సిసిఏ 20% కోటా కింద అప్లై చేసుకోవడం కుదరదు. ఓన్లీ రైల్వే బోర్డ్స్లోనే చేయాలి, రైల్వే యూనిట్స్లోనే చేయాలి. For example South Central Railway notification ఇస్తే అక్కడ చేయొచ్చు, చెన్నై రైల్వే, బెంగళూరు రైల్వే, ఇలా అంటే రైల్వే, అలహాబాద్ రైల్వే, ఏ రైల్వే యూనిట్స్లో అయినా చేస్తేనే అప్పుడే రైల్వేలో ఉండే apprentice కోటా కింద 20% సిసిఏ కోటా అంటారు. ఆ కోటా కింద గ్రూప్ డిలో స్పెషల్గా ఉంటుంది ఈ కోటా. ఈ గ్రూప్ డిలోని ఈ సిసిఏఏ కోటా కింద మీరు పోస్టులు అప్లై చేసుకోవడానికి కుదిరిద్ది. అంతేగాని ప్రైవేట్ వర్క్ ఎక్కడో చేసి నేను apprentice అక్కడ కంప్లీట్ చేసిన రైల్వేలోనే అప్లై చేసుకుంటా సిసిఏ కోటా కింద apprentice కోటా కింద అంటే కుదరదు అనమాట. ఓన్లీ రైల్వేలోనే చేయాలన్నమాట. సో ఇప్పుడు ఈ అప్రెంటిస్షిప్కి ఏజ్ లిమిట్ గురించి తెలుసుకుందాం. సో apprentice ఏజ్ లిమిట్ అనేది 15 ఇయర్స్ నుంచి 24 ఇయర్స్ వరకు ఉండాలి నోటిఫికేషన్ వచ్చే టైంకి. సో ఇది నార్మల్ ఏజ్ లిమిట్ అనమాట. దీనికి ఎస్సీ ఎస్టీ వారు 5 ఇయర్స్ యాడ్ చేసుకోవచ్చు ఈ 24కి, ఓబీసీ వారు 3 ఇయర్స్ యాడ్ చేసుకోవచ్చు. దాంతోపాటు పీడబ్ల్యూడి ఫిజికల్ హ్యాండిక్యాప్డ్స్ 10 ఇయర్స్ అంటే 24 + 10 34 వరకు ఉంటారు. ఎక్స్ సర్వీస్ మెన్స్ ఇంకో 10 ఇయర్స్ 24 + 10 34 వరకు ఈ apprenticeship చేయడానికి మీకు ఏజ్ లిమిట్ ఉందన్నమాట. సో ఇది క్లియర్గా నోటిఫికేషన్లో కూడా మెన్షన్ చేసి ఉంటుంది అనమాట. సో దాంతోపాటు ఇప్పుడు ఈ apprentice చేయడానికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటో తెలుసుకుందాం అనమాట. మీరు apprentice చేయాలంటే నార్మల్గా కొన్ని రైల్వే బోర్డ్స్ రిలీజ్ చేసినప్పుడు నార్మల్గా 50% మార్క్ 10th క్లాస్లో పాస్ అయి ఉండాలంటే 10th క్లాస్లో 50 50 50% మార్కులు వచ్చి ఉండాలి. దాంతోపాటు ఐటీఐ చేసి ఉండాలన్నమాట. ఐటీఐలో కనుక మీరు ఏ బ్రాంచ్ చేస్తారో, వెల్డర్ అయితే ఇక్కడ అప్రెంటిస్షిప్లో వెల్డర్ కింద అప్లై చేసుకోవాలి, ఫిట్టర్ అయితే ఫిట్టర్ కింద, ఇట్లా డీజిల్ మెకానిక్ అయితే అప్రెంటిస్లో డీజిల్ మెకానిక్ కింద మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఇలా అప్లై చేసుకోవడానికి ఉంటుంది అనమాట. అంటే 10th క్లాస్లో 50% మార్క్స్, తర్వాత ITI ఉండాలి. కానీ కొన్ని రైల్వే బోర్డ్స్ ఏం చేస్తుందంటే ఓన్లీ 10th class మీద కూడా apprentice చేసుకోవచ్చు అనిద్ది, ఇంటర్మీడియట్ మీద కూడా apprentice చేసుకోవచ్చు అనిద్ది అనమాట. కానీ అది నోటిఫికేషన్లో క్లియర్గా వాళ్ళు మెన్షన్ చేసి ఉంచుతారనమాట. అక్కడ క్లియర్గా చూసి మీరు అప్లై చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్కి 10th class ITI చేసిన వాళ్ళకు 1 year apprentice programme ఉంటే మీకు 1.5 year ఉండటం, లేకపోతే 2 years ఉండటం జరిగింది. ఎవరికి? 10th class వాళ్ళకి, ఓన్లీ 10th class ఉన్న వాళ్ళకి, లేదా 10th class intermediate ఉన్న వాళ్ళకి కొంచెం apprentice ప్రోగ్రామ్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. నార్మల్గా ITI వాళ్ళకైతేనేమో 10th ITI వాళ్ళకైనా 1 year ఉంటే వీళ్ళకి 1.5 year 2 years కూడా ఉండే ఛాన్సెస్ ఉందన్నమాట. సో ఇది నోటిఫికేషన్ బట్టి మీరు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అనేది ఎలిజిబిలిటీ అనేది చూసుకోవాలి. ఇంటర్మీడియట్ వారు ఇచ్చారా లేకపోతే 10th ఇచ్చారా. మ్యాక్సిమం ఎక్కువ apprentice పోస్టులు అనేది 10th class plus ITIకే ఇస్తారు. మనం ఈ అప్రెంటిస్కి అప్లికేషన్ ప్రాసెస్ గురించి తెలుసుకుందాం అనమాట. నార్మల్గా apprentice అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఇప్పుడు మొత్తం ఆన్లైన్లో ఉంటుందన్నమాట. ఆన్లైన్లో అప్లై చేసుకోవాలన్నమాట. సో ఈ ఆన్లైన్లో మీ పర్సనల్ డీటెయిల్స్తో పాటు 10th class marks, ఆ తర్వాత ITI marks, intermediate అయితే ఇంటర్మీడియట్ మార్క్స్ అన్నీ ఫిల్ చేయాలన్నమాట. సో ఫిల్ చేసిన దీంతోపాటు మీ క్యాస్ట్ కూడా అప్లోడ్ చేయాలంటే ఏ క్యాస్ట్ సర్టిఫికెట్, లేకపోతే ఈబీసీ అయితే ఈబీసీ, ఎస్సీ ఎస్టీ వారైతే వాళ్ళకి, ఓబీసీ అయితే ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ అయితే ఈడబ్ల్యూఎస్, ఇలా క్యాస్ట్ని అప్లోడ్ చేయాలి. 10th class memo upload చేయాల్సి వస్తుంది. ఇలా ఫుల్ డీటెయిల్స్ ఇవ్వాలన్నమాట. ఇచ్చిన తర్వాత ఇక్కడ ఈ అప్రెంటిస్కి క్లియర్గా చెప్పాలంటే ఎగ్జామ్ ఎలాంటి ఎగ్జామ్ ఉండదు అనమాట. సెలక్షన్కి ఓన్లీ మెరిట్ బేస్తోనే ఉండిద్ది. ఫర్ ఎగ్జాంపుల్కి మీకు 10th plus ITI అడిగితే 10th class మార్కులు 50%, ITI మార్క్స్ని 50% కంటే తీసుకొని ఎవరికైతే మెరిట్ వస్తుందో మెరిట్ ప్రకారంగా ఉన్న వేకెన్సీని వాళ్ళు లిస్ట్ తయారు చేస్తారు. ఆ ప్రకారంగా మీకు అలాట్మెంట్ చేస్తారు. అంతేగాని ఈ అప్రెంటిస్కి ఎలాంటి ఎగ్జామ్ కండక్ట్ చేయరు. మీకు వచ్చిన ITIలో వచ్చిన మార్క్స్, 10th class marks బేస్తోని మీకు మెరిట్ లిస్ట్ తీస్తారు. ఆ మెరిట్ లిస్ట్లో కనుక మీకు మంచి మార్క్స్ వస్తుంటే రెండు కలిపి మీకు అప్రెంటిస్కి మిమ్మల్ని ఇన్ఫామ్ చేస్తారు, మీరు వచ్చి జాయిన్ కావచ్చు. దాంతోపాటు ఇక్కడ జాయిన్ అయ్యే ముందు మీకు మెడికల్ టెస్ట్ కండక్ట్ చేస్తారు, లేకపోతే మిమ్మల్ని మెడికల్ చేసుకుని ఆ సర్టిఫికేట్ ఇవ్వమంటారు. సో ఇలా చేస్తారన్నమాట. సో దీంతో పాటు ఈ అప్రెంటిస్కి బీటెక్ వాళ్ళు, డిప్లొమా వాళ్ళు అప్లై చేసుకోవడానికి కుదరదు. తర్వాత నార్మల్ డిగ్రీ వాళ్ళు కూడా అప్లై చేసుకోవడానికి కుదరదు. వాడు ఏ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ అయితే మెన్షన్ చేస్తున్నారో ఆ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అనేది మీకు ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు apprentice చేయడం వల్ల బెనిఫిట్స్ ఏంటో మనం క్లియర్గా తెలుసుకుందాం. నేను ముందే చెప్పినట్టు ఈ apprentice అనేది ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనమాట. అంటే మీకు ఈ apprentice సెలెక్ట్ అయితే మీకు ఆ రైల్వేలో ఉన్న ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో, వర్క్షాపుల్లో, లోకో షెడ్లో అక్కడ ట్రైనింగ్ ఇస్తారన్నమాట. 1 year పాటు ఇస్తారు. సో 10th class మీద అయితే 1.5 year 2 years కూడా ఉండిద్ది ఓన్లీ 10th మీదనైతే. సో అక్కడ వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేస్తారన్నమాట. సో వాళ్ళు వర్క్ నేర్పుతారన్నమాట ఎలా చేయాలన్నది. దాంతోపాటు ఈ apprentice చేసేటప్పుడు మీరు స్టైఫెండ్ కూడా ఇస్తారు అనమాట. స్టైఫెండ్ అంటే మనీ ఇస్తారు. ఇది అరౌండ్ 8,000 వరకు కూడా ఉందన్నమాట స్టైఫెండ్ మనీ. కానీ వీళ్ళు ఎలాంటి అకామిడేషన్ మీకు ప్రొవైడ్ చేయడు. అకామిడేషన్ అంటే మీరు అకామిడేషన్ మీరే ప్రొవైడ్ చేసుకోవాలి, వాళ్ళు ఓన్లీ స్టైఫెండ్ ఇస్తారనమాట. ఆ స్టైఫెండ్తో అకామిడేషన్ మీరు ప్రొవైడ్ చేసుకోవాలన్నమాట. సో ఇంకోటి సెకండ్ బెనిఫిట్ అయితే ఈ apprentice కంప్లీట్ అయ్యి సర్టిఫికేట్ వస్తుంది అనమాట. ఆ సర్టిఫికేట్ వల్ల మీరు రైల్వేలోని గ్రూప్ డిలోని CCAA quota కింద అంటే apprentice కోటా కింద అప్లై చేసుకోవచ్చు. ఈ కోటాని CCAA అంటారనమాట. 20% పోస్టులు స్పెషల్గా అలాట్ చేస్తారనమాట. So course completed apprentice act అనమాట CCAA అంటే. సో అంటే ఆ కోటా కింద మీరు అప్లై చేసుకుంటే మీరు ఓన్లీ ఆ కోటా కింద అంటే apprentice చేసిన వాళ్ళలోనే మీరు కాంపిటీషన్గా కాంపిటేట్ చేయాలంటే వాళ్ళతోనే మీరు పోటీ పడి ఎగ్జామ్ రాయాలన్నమాట. నార్మల్ కట్ ఆఫ్లు 70లు 65లు అట్లుంటాయి. కానీ ఈ apprentice చేసిన వారి కట్ ఆఫ్లు ఎంత ఉంటాయంటే ఏ క్యాస్ట్ అయినా SC ST OBC అయినా 30 మార్క్స్ నుంచి 40 మార్క్స్ 100 వస్తే మీకు రైల్వేలోని గ్రూప్ డి జాబ్ వస్తుందన్నమాట. సో ఖచ్చితంగా 30 to 40 మార్క్స్లోనే మీకు ఇంత తక్కువ మార్క్స్ వచ్చినా ఈ apprentice కేటగిరీ కింద మీకు పోస్ట్ రావడం జరిగిద్ది అనమాట. సో అందుకోసమే apprentice చేయడం వల్ల రైల్వేలో జాబ్ అనేది ఈజీగా వస్తుంది. సో 2019లో గ్రూప్ డి నోటిఫికేషన్ రిలీజ్ అయింది కదా, ఆ నోటిఫికేషన్లో ఈ apprentice పోస్టుల గురించి చూద్దాం అనమాట. ఆ నోటిఫికేషన్ నేను ఇప్పుడు ఓపెన్ చేస్తాను. 19 నోటిఫికేషన్లోని పోస్టులు ప్రిఫరెన్స్ అనమాట. అంటే ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు అనమాట. వివిధ రైల్వేలోని ఫస్ట్ రైల్వేస్ ఇచ్చున్నాడు, తర్వాత యూఆర్లో పోస్టులు, ఎస్సీలో పోస్టులు, ఎస్టీలో పోస్టులు, తర్వాత ఓబీసీ ఈడబ్ల్యూఎస్ కింద ఇచ్చున్నారు. టోటల్గా అయితే మనకి 1,37,069 పోస్టులు ఉన్నాయి కదా. ఇక్కడే ఖచ్చితంగా ఎక్స్ సర్వీస్ మెన్కి 20% పోస్టులు, CCA కింద 20% పోస్టులు ఇచ్చున్నారు చూడండి, 20,734 పోస్టులు అనమాట. ఇదే CCA పోస్టులు అనమాట. వీటికి ఓన్లీ ఇలా రైల్వేలో ITI చేసి apprentice రైల్వేలో చేసిన వారికే ఈ 20,000 పోస్టులకు అప్లై చేసుకోవడం కుదిరిద్ది అనమాట. సో మనం ఇప్పుడు ఈ 20,000కి CCA apprentice కోటాలో ఎంత కట్ ఆఫ్ ఉండిద్దో ప్రూఫ్స్ చూద్దాం అనమాట. ఇప్పుడు 2019 కొన్ని రైల్వే బోర్డులు చూపిస్తాను నేను. ఫస్ట్ సికింద్రాబాద్ బోర్డు చూద్దాం అనమాట. మీరు ఇక్కడ చూస్తుంది ఇది సికింద్రాబాద్ బోర్డు అనమాట. ఈ సికింద్రాబాద్ బోర్డులో CCA కింద చూడండి, లాస్ట్లో ఉంది చూడండి. ఇక్కడ యూఆర్కి 40 మార్క్స్ ఉన్నాయి, ఓబీసీకి 30.34 ఉంది, ఎస్సీకి 30.34 ఉంది, ఎస్టీకి 31.94 ఉంది చూడండి. అంటే 30 నుంచి 40 మార్క్స్ మధ్యలో వస్తేనే మీకు ఈ apprentice కింద మీకు జాబ్ రావటం జరిగింది అనమాట. దీన్నే CCA quota అంటారనమాట. సో మళ్ళీ ఇంకో బోర్డు చూద్దాం అనమాట. ఇది బెంగళూరు బోర్డు చూడండి, 2018 కట్ ఆఫ్స్ అనమాట. ఇవి కింద చూడండి CCA cut offs, యూఆర్కి 42, ఎస్సీకి ఓబీసీకి 31, ఎస్సీకి 30, ఎస్టీకి 32 అనమాట. సో ఇంత అంటే 30 to 40 marks వస్తేనే ఈ apprentice చేసి ఉంటే మీకు రైల్వేలో జాబ్ వస్తుంది అనమాట. సో వాళ్ళు ఉంటారు, వాళ్ళకి జాబ్ త్వరగా రావాలి, 10th class చదువుతూ ఉంటారు. అలాంటి వారికి ఐటీఐ చేయమని చెప్పండి అనమాట. ఐటీఐలో ఏ బ్రాంచ్ అయినా పర్లేదనమాట. అలా చేసి ఇలా apprentice నోటిఫికేషన్ పడినప్పుడు apprentice కనుక మీరు క్వాలిఫై అయితే ఐటీఐలో మంచి మార్కు ఉండి మీకు రైల్వేలో గ్రూప్ డిలో ఖచ్చితంగా జాబ్ వస్తుంది అనమాట. సో ఇంకో మాట చెప్పాలంటే ఈ apprentice CCA quota percentage అని చెప్పానుగా, ఈ 20% ఓన్లీ గ్రూప్ డీకే ఉండిద్ది. ఏఎల్పికి ఇంకా అదర్ నోటిఫికేషన్కి, ఎన్టీపీసీకి, జైలుకి దేనికి ఉండదు. ఓన్లీ గ్రూప్ డిలోనే CCA apprentice 20% quota ఉండిద్ది. సో ఇలా apprentice చేయటం వల్ల చాలా యూజెస్ ఉన్నాయన్నమాట. జాబ్ కూడా త్వరగా వస్తుంది. సో మీకు తెలిసిన వారికి ఈ ఇన్ఫర్మేషన్ పాస్ చేయండి. సో వీడియోని ఎండ్ వరకు చూసినందుకు thank you, thank you very much.